నమస్తే, నేను మీ advocate Shashikanth. Welcome to Legal Capital. ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్ చాలా సెన్సిటివ్ టాపిక్. అదేమిటి అంటే, చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు పెళ్లికి ముందే సహజీవనం కానీ లేకపోతే రిలేషన్లో ఉండటం కానీ జరుగుతుంది. ఇది నేను మాట్లాడేది మీకు మీతోటి ఇప్పుడు నేను మాట్లాడేది డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చిన క్లయింట్. నేను మాట్లాడే ఆల్మోస్ట్ ప్రతి ఎపిసోడ్లో నా ఎక్స్పీరియన్సెస్, నా దగ్గర క్లయింట్స్ వచ్చే ఎక్స్పీరియన్సెస్, వాళ్ళ పేర్లు తీయకుండా మీకు చెప్తాం జరుగుతుంటుంది. సో that ఏదో బుక్ మెటీరియల్ కాకుండా పబ్లిక్ ఇప్పుడు జనరల్గా ఏం నడుస్తుంది డైలీ అనేది చెప్తాం జరుగుతుంది. సో ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన క్లయింట్ నేను ఏంటి అంటే, వాళ్ళు ఒక ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అన్నదమ్ములు. ఓకే, వాళ్ళు మన హైదరాబాద్లోనే ఉంటారు. తను పెళ్లికి ముందు ఒక స్కూల్లో నుంచి ఒక క్లాస్మేట్ తోటి ఎఫైర్లో ఉండటం జరిగింది. వాళ్ళ ఇంట్లో కూడా అందరికీ తెలుసు, వీళ్ళింట్లో కూడా అందరికీ తెలుసు. టెన్త్ క్లాస్ నుంచి ఎవ్రీ వన్ నోస్ that వీళ్ళిద్దరికీ ఎఫైర్ ఉంది అని. అయితే మనకి ఏం అర్థమైంది అంటే, కొంతకాలం తర్వాత కాలేజ్ దాటిపోయి పెళ్లి వయసు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ అమ్మగారు ఈ పాపను కలుస్తాము, లేకపోతే ఈ పాపని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కలుస్తాము, ఇవంతా రెగ్యులర్గా జరుగుతుంది. కానీ ఒకరోజు సడన్గా ఆ అబ్బాయికి వేరే వాళ్ళతో పెళ్లి చేస్తాం జరిగింది. అర్థమైంది కదా మీకు? ఎందుకంటే ఆ అబ్బాయి బాగా స్టేటస్ ప్రకారం, డబ్బు ప్రకారం బాగా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడు ఈ అమ్మాయితో కంపేర్ చేసుకుంటే. సో దానివల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ అబ్బాయి మైండ్ మార్చేసి వేరే పెళ్లి చేస్తాం జరిగింది. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇందులో ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అయినారు. అయితే ఈ అమ్మాయి ఏం చేయాలో తెలియక చాలా డల్గా కంప్లీట్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఓకే, అయితే కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఈ అబ్బాయి మళ్ళీ ఈ అమ్మాయితో టచ్లోకి వస్తాం జరిగింది. మళ్ళీ శారీరకంగా ఈ అమ్మాయిని వాడుకుంటాం జరిగింది. ఓకే, అయితే కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఈ ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్నారో వాళ్ళు ప్లస్ ఈ అబ్బాయిల తల్లిదండ్రులు, వాళ్ళ ఇంట్లో పనిచేసే పనివాళ్ళు, వాళ్ళకి వేరే బిజినెస్లు ఉన్నాయి, అందులో పనివాళ్ళు ఒక యాభై మంది కలిసి వీళ్ళ ఇంటి మీదకి వచ్చి అటాక్ చేస్తాం జరిగింది. ఓకే, అదే అటాక్ చేస్తాంలో వీళ్ళ మొబైల్ ఫోన్స్ లాక్కుంటాం జరిగింది, నానా రభస రభస చేసి వెళ్ళిపోయారు. అయితే ఒకసారా కాదు, రెండుసార్లు జరిగింది ఇలా. అయితే నిన్న వాళ్ళు మమ్మల్ని ఆశ్రయిస్తాం జరిగింది. ఇట్లాంటి కేసెస్లో బేసిక్గా it's a misconception. Section ninety of I P C ఏం చెప్తుంది అంటే, మీకు ఏదైనా అబద్ధాలు చెప్పి మిమ్మల్ని వాడుకుంటే that will come under misconception section ninety of I P C. So అబద్ధాలు చెప్పి ఇది నన్ను శారీరకంగా వాడుకున్నాడు కాబట్టి ఇది rape case rape case కింద బుక్ అవుతుంది. Section three seventy six. ఇంట్లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి, వాళ్ళు కూడా ఈ అమ్మాయిని చీట్ చేశారు కాబట్టి ఇంకో సెక్షన్ ఏంటంటే four hundred and twenty, section four twenty కూడా పడుతుంది. అయితే ఇదే కాకుండా వీళ్ళందరూ దుండుగులందరూ వచ్చి ఒక యాభై మంది వచ్చి ఇంటి మీద అటాక్ చేయబట్టి ఐపీసీలో పది నుంచి పదిహేను సెక్షన్లు ఇలా గ్రూప్స్లో వచ్చి కొడితే ఏమవుతుంది, ఫోన్ లాక్కుంటాం, అది ఒక థెఫ్ట్ కిందకు వస్తుంది. ఇట్లాంటివి తిడతాము, అబ్యూజ్ చేస్తాము, వాళ్ళ కాళ్ళకి దండం పెట్టు, వీళ్ళ కాళ్ళకి దండం పెట్టు, నానా రకంగా సినిమాల్లో చూపించినట్టు చేశారని నాకు చెప్తాం జరిగింది. సో వాళ్ళ మీద ఐపీసీలో పది నుంచి పదిహేను సెక్షన్లు కూడా పెడతాం జరుగుతుంది. ఓకే, అయితే ఈ rape case ఇది సీరియస్ case కాబట్టి పోలీసు వాళ్ళు తీసుకొని ఎఫ్ఐఆర్ చేయాలి. మిగతా కేసెస్ ఒకవేళ మీకు అంత కన్విన్సింగ్ లేకపోతే మేమేం చెప్పామంటే వాళ్ళకి కోర్టుకి వెళ్ళి కోర్టు ద్వారా మీకు ఎఫ్ఐఆర్ చేపిస్తామని చెప్పాము. దయచేసి ఇట్లాంటి దుండగులు ఇంకా మన భారతదేశంలో, మన హైదరాబాద్లో మన కళ్ళ ముందు ఇట్లాంటి దౌర్జన్యాలు చేస్తుంటే మీరు చూస్తూ ఆగక్కర్లేదు. మీరు మా అలాంటి అడ్వకేట్స్ని అప్రోచ్ అవ్వచ్చు. తప్పకుండా మీకు తగిన న్యాయం మేము చేస్తాము. Thank you.